ముందుగా అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. శుక్రవారం అంటేనే ఆడవాళ్ళకి ఒక స్పెషల్ డే. అట్లాంటిది శ్రావణ శుక్రవారం అంటే ఇంకా చాలా స్పెషల్ అని చెప్పాలి. అదేంటో మంచిగా దీపం పెట్టుకొని కాళ్ళకి పసుపు, బొట్టు, గంధం పెట్టుకుంటే మస్తు అందంగా కనిపిస్తాం కదా. ఇంకా నేనైతే ముందు రోజు నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచి బయటంతా క్లీన్ చేసి ముగ్గులు వేసుకొని దేవుడి రూమ్ కూడా క్లీన్ చేసేసుకున్నా. ఈ రోజైతే నైవేద్యంగా అమ్మవారికి పెట్టడానికి బెల్లపన్నం వండుకున్నాను. ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేస్తాను. నేను ఈ శ్రావణంలో వచ్చే 5 శుక్రవారాలు కూడా ఉపవాసం ఉంటున్నాను మొక్కుకున్నాను. అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం తినకుండా నైట్ అన్నమైనా లేకపోతే ఏదైనా టిఫిన్ అయినా చేస్తాను. ఇంకా మార్నింగ్ జస్ట్ టీ తాగి ఊరుకుంటాను అంతే. ఇంకా చాలా మంది అయితే ఈ మంత్ మొత్తం నాన్ వెజ్ కూడా తినరు. మేము నాన్ వెజ్ తినేస్తాము, జస్ట్ ఒక శుక్రవారాలు మాత్రం తినను. ఇంకా మా ఆయన అయితే ఈ మంత్ మొత్తం నాన్ వెజ్ తినరనమాట. ఇంకా హ్యాపీగా పూజ అంతా అయిపోయిన తర్వాత మంచిగా అమ్మవారికి బెల్లపన్నము, పాలు నైవేద్యంగా పెట్టుకొని సాంబ్రాణి పొగ కూడా వేసుకున్నాను. ఇంకా తులసి దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. మీలో ఎంతమంది నాన్ వెజ్ తినరు, ఈ శ్రావణం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారో కామెంట్ చేయండి.